నిన్ను నువ్వు తెలుసుకో, తత్వం అసి అంటే నిన్ను నువ్వు తెలుసుకో అన్న సామవేదీయ సిద్ధాంతమిది. Know thyself అని గ్రీక్ ఫిలాసఫర్ సోక్రటీస్ చెప్పకముందే క్రీస్తుపూర్వం 1000వ శతాబ్దంలోనే మన సామవేదం చెప్పిందన్న ఆధారాలున్నాయి. మనుషులు తమ జీవన పరివర్తనా ప్రక్రియలైన బాల్యం, కౌమారం, యవ్వనం, వృద్ధాప్యం అనబడే వివిధ దశలలో అనేక మార్పులకు లోనైన పిమ్మట అంతిమంగా జీవాత్మ తన మూలమైన విశ్వవిధాతయైన పరమాత్మలో ఐక్యమవుతుందని మన వేదాలలో, పురాణాల్లో చెప్పబడింది. ఈ ధరణిపైన మనుషుల మనసుల్లో ఇతరులపైన వారికి విశ్వాసం ఉంటే దానికి ప్రేమ తోడవుతుంది. విశ్వాసం ప్రేమ ఉంటే విశ్వాసం ప్రేమకు తోడుగా శాంతి వచ్చి చేరుతుంది. అలా విశ్వాసం, ప్రేమ, శాంతి ఉన్న దగ్గర ఆనందం కూడా కలుస్తుంది. అలా విశ్వాసం, ప్రేమ, శాంతి, ఆనందం మిళితమై ఉన్న చోట దేవుడు నివాసముంటాడు. మనం మన తోటివారి పట్ల నమ్మకంగా ఉండటం వల్లనే ప్రేమను కలిగి ఉంటాము. మనం తోటివారిని అనుమానించినట్లయితే.